Hey guys, welcome to Satyatejaa YouTube channel. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఏంటో తెలుసా? పకోడీ కర్రీ. వీటికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పకోడీ, పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ. ముందుగా మిక్సీ జార్లో ఒక పెద్ద సైజ్ టొమాటో, అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్కను వేసి పేస్ట్ చేసుకొని సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలానే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి చిటపటలాడుతుండగా ఇందులో హాఫ్ స్పూన్ శనగపప్పు, అలాగే హాఫ్ స్పూన్ మినపప్పును వేసుకోవాలి. పోపులు మాడిపోకుండా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా ఇప్పుడే వేసుకుంటున్నాను నేను, మీరు కావాలంటే లాస్ట్లో కూడా వేసుకోవచ్చు. ఆనియన్స్ కాస్త వేగాక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ స్పూన్ సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. మీరు తీసుకున్న పకోడీ క్వాంటిటీ బట్టి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఆనియన్స్ ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి కాబట్టి ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న టొమాటో ప్యూరీని వేసుకుందాం. ఈ టొమాటో ప్యూరీ ఆనియన్స్తో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ పాటు ఆయిల్లో ఫ్రై అవనిద్దాం. ఆయిల్ అనేది పైకి తేలితే టొమాటో ప్యూరీ అనేది మనకి ఫ్రై అయిపోయినట్టే. టూ మినిట్స్ తర్వాత చూసారు కదా, ఆయిల్ అనేది చక్కగా పైకి తేలుతుంది. సో ఇది ఫ్రై అయిపోయింది కాబట్టి మనం ఇందులో వన్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక ఒకసారి కలుపుకొని దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మరగనివ్వాలి. వాటర్ మరిగిపోయాక ఇందులో ఇప్పుడు కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత పకోడీ ముక్కల్ని ఇందులో నేను వేసుకుంటున్నాను. ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీయే తీసుకున్నాను, మీరు కావాలంటే ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసుకోవచ్చు. ఈ కర్రీ చపాతీ కన్నా రైస్లోకి చాలా బాగుంటుంది. ఎప్పటిలా కాకుండా వెరైటీగా ఏదైనా కర్రీ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ పకోడీ కర్రీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు మెల్లగా కలుపుతూ ఉంటే వాటర్ అనేది చక్కగా పీల్చుకుంటుంది. మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చాక కొత్తిమీరని గార్నిష్ చేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా మరోసారి కలుపుకుందాం. అంతే, ఫైనల్గా మన పకోడీ కర్రీ రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో ఈ కర్రీని వేసుకొని తింటే ఆహా, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలానే మీకు మా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.